నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. పుట్టగొడుగుల్లా వైద్య కేంద్రాలు చెలరేగిపోతున్న ఆర్ఎంపీలు, స్థాయికి మించి వైద్య సేవలు అందిస్తున్న వైనం పట్టించుకొని వైద్య ఆరోగ్య శాఖ అధికారులు. సినిమా థియేటర్లో రెవెన్యూ అధికారుల తనిఖీలు, ప్రేక్షకుల నుంచి అధిక డబ్బులు వసూలు చేస్తే మీపై కఠిన చర్యలు తప్పవు. నంద్యాల ఆర్డీఓ విశ్వనాథ్ హెచ్చరికలు. నంద్యాలకు పొంచి ఉన్న వరద ముప్పు, ఆక్రమణలతో కుంచిపోతున్న చామకాల్వ పట్టించుకొని అధికారులు, వరద నీరు పట్టణాన్ని ముంచెత్తుతుంది. Nandyal news nine focus. నంద్యాలలో జూన్ ఒకటి నుంచి రేషన్ షాపులలో బియ్యం, నిత్యావసర వస్తువుల పంపిణీ. నంద్యాల తహసీల్దార్ ప్రియదర్శిని వెల్లడి. నంద్యాల జిల్లా ఇంటర్మీడియట్ డిఐఈఓ విద్యాధికారిగా శంకర్ నాయక్ అభినందనలు తెలిపిన అధ్యాపకులు, ప్రిన్సిపల్. గోస్పాడ్ మండలానికి చెందిన వ్యాపారి ముప్పై ఒక్క కోట్లకు ఐపీ, దిక్కుతోచని పరిస్థితుల్లో బాధితులు మాకు న్యాయం చేయండని ఆవేదన వ్యక్తం. భక్తి శ్రద్ధలతో కోదండ రామాలయం నిర్మించి యాభై ఏళ్లు, స్వర్ణోత్సవ మహాకుంభాభిషేక మహోత్సవాలు, స్వామివారిని దర్శించుకున్న భక్తులు. నంద్యాలలో వికలాంగునికి మానవతా దృక్పథంతో ట్రై సైకిల్ అందజేసిన శ్రీ శశిభూషణ్ సిద్ధాంతి సతీమణి శైలజ కృతజ్ఞతలు తెలిపిన వికలాంగుడు సుంకన్న. నంద్యాల నుంచి కడపలో జరగబోయే మహానాడు కార్యక్రమంకు పదివేల మంది టీడీపీ నాయకులు, కార్యకర్తలు, టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్. బనగానపల్లె కోవెలకుంట్ల గ్రామానికి చెందిన మోహన్ తేజ బాక్సింగ్ పోటీలలో బంగారు పతకం సాధించారు. పుట్టగొడుగుల్లా గ్రామీణ వైద్య కేంద్రాలు చెలరేగిపోతున్న ఆర్ఎంపీ, పీఎంపీల స్థాయికి మించి వైద్య సేవలు అందిస్తున్న వైనం పట్టించుకొని వైద్య ఆరోగ్య శాఖ అధికారులు. నంద్యాల జిల్లాలో ఆర్ఎంపీలు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నారు. గతంలో గ్రామానికి ఒక ఆర్ఎంపీ వైద్యుడు ఉంటే గగనం. అలాంటిది ప్రస్తుతం ప్రతి గ్రామానికి పది మంది చొప్పున ఆర్ఎంపీలు ఉన్నారు. వీరు చదివింది చారెడు, కానీ వీరు చేసే చికిత్సలు మాత్రం బారెడు అనేలా ఉంటున్నాయి. ఆర్ఎంపీలు చేసే చికిత్సలు పెద్ద పెద్ద చదువులు చదివిన డాక్టర్లే కొన్ని సమయాల్లో చేయాలంటేనే జంకుతారు. కానీ వైద్య విద్యను కూడా చదవని ఆర్ఎంపీలు తమ స్థాయికి మించి రోగులకు వైద్య చికిత్సలు అందిస్తున్నారు. కొన్ని సందర్భాల్లో వీరు చేసే చికిత్సలు వికటించి రోగుల ప్రాణాల మీదకు వస్తున్నాయి. అయినా తమకు తోచిన చికిత్స చేసి రోగుల నుంచి అందిన కాడికి దోచుకోవడం అలవాటుగా మారింది.
గ్రామీణ ప్రాంతాల్లో ఆర్ఎంపీ పీఎంపీల దందా జోరుగా సాగుతున్నది. వారు ఆయా దవాఖానాల్లో కొన్ని రోజుల పాటు వైద్యం నేర్చుకుని సహాయకులుగా పనిచేసి అనంతరం ఏదో ఒక చోట క్లినిక్లు ఏర్పాటు చేసుకుని డాక్టర్లుగా చలామణి అవుతున్నారు. జిల్లాలో దాదాపు వేల మంది ఆర్ఎంపీ పీఎంపీలు ఆయా గ్రామాల్లో డాక్టర్లుగా చలామణి అవుతున్నారు. నంద్యాల జిల్లాలో రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా సినిమా థియేటర్లలో రెవెన్యూ అధికారులు తనిఖీలు చేశారు. ఈ తనిఖీల్లో విస్తుపోయే నిజాలు బయటపడ్డాయి. కొన్ని థియేటర్లు లైసెన్స్ లేకుండా నడిపిస్తుంటే మరికొన్ని ఫైర్ సర్టిఫికెట్ లేకుండా నిర్వహిస్తున్నారు. కొత్త థియేటర్లతో పోలిస్తే పాత థియేటర్ల పరిస్థితి అధ్వానంగా ఉందని అధికారులు తనిఖీల్లో బయటబయలైంది. చాలా థియేటర్లలో ప్రేక్షకులకు కనీసం తాగునీరు కూడా ఏర్పాటు చేయడం లేదని, మరుగుదొడ్ల దుర్వాసన వెదజల్లుతున్నట్లు గుర్తించారు. సినిమా టికెట్ రేట్ల కన్నా ఇక పాప్కార్న్ తినుబండారాల ధరలు అధికంగా ఉన్నట్లు గుర్తించారు. నిబంధనలకు విరుద్ధంగా పార్కింగ్ ఫీజు ద్విచక్ర వాహనానికి ఇరవై రూపాయలు, కారుకు నలభై రూపాయల చొప్పున వసూలు చేస్తున్నట్లు గుర్తించారు. నంద్యాలలో మొత్తం ఎనిమిది థియేటర్లను నంద్యాల ఆర్టీఓ విశ్వనాథ రెవెన్యూ అధికారులు తనిఖీ చేశారు. ఇక థియేటర్లలో తనిఖీలు నిర్వహించారు. సర్టిఫికెట్లు, ఫైర్ సేఫ్టీ వంటివి రికార్డులు పరిశీలించారు. ఆర్టీఓ విశ్వనాథ్ థియేటర్ యజమానులకు హెచ్చరికలు జారీ చేశారు. అలాగే తిను బండారాలను అన్ని థియేటర్లలో అధిక ధరలకు విక్రయిస్తున్నారని తెలిసింది. బయట పది రూపాయలకు అమ్మే పాప్కార్ను థియేటర్లలో యాభై రూపాయలకు అమ్ముతున్నట్లు అధికారులు గుర్తించారు. వాటర్ బాటిల్ కూడా ఎంఆర్పి కన్నా అధికంగా విక్రయిస్తున్నారని గుర్తించారు. ఇక ఎంఆర్పి చార్ట్లో ఉన్న తినుబండారాల ధరలు ఉండవలసిన దానికన్నా అధికంగా ఉన్నట్లు గమనించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ విశ్వనాథ్ మాట్లాడుతూ సినిమా థియేటర్లో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా చేస్తే మాత్రం వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని, రికార్డులు పరిశీలించడం జరిగిందని, అదేవిధంగా థియేటర్లో వసతులు సానుకూలంగా ఉన్నాయని, కొన్ని థియేటర్లలో వసతులు సరిగా లేవని, ప్రభుత్వ నిబంధనలను ఉల్లంఘిస్తే మాత్రం వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరికలు జారీ చేశారు.
మేడం.
చూడండి మేడం. సార్
అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు నంద్యాల పట్టణంలో ఉన్నటువంటి సినిమా హాల్స్ని తనిఖీ చేయడం జరుగుతుంది. సినిమా ప్రతి సినిమా హాల్ కూడా విధిగా ఖచ్చితంగా ఆర్ఎన్బి వల్ల ఫిట్నెస్ సర్టిఫికేటు, ఫైర్ డిపార్ట్మెంట్ యొక్క సేఫ్టీ అండ్ ఎన్ఓసి కలిగి ఉండాలి. అలాగే ఫిలిం ఛాంబర్కి సంబంధించినటువంటి అగ్రిమెంట్ కానీ అన్నీ కూడా ఉండాలి. అలా అన్ని సినిమా థియేటర్స్ కూడా లైసెన్సింగ్ అథారిటీ రెన్యువల్ కూడా అన్నీ కూడా అప్డేటెడ్గా ఉన్నాయి. ఆ విషయాలన్నీ కూడా ఇక్కడ ప్రత్యక్షంగా తనిఖీ చేయడం అయింది. అలాగే సినిమా హాళ్ళల్లో వచ్చే ప్రేక్షకులకి ఎవరికైతే ఈ యొక్క తినుబండారాలు కావచ్చు, తర్వాత టాయిలెట్స్ కానీ వాటి నిర్వహణ కూడా యాజమాన్యము చాలా క్లీన్గా ఉంచాలనే ఉద్దేశం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే తినుబండారాల పైన కూడా రేట్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా బయట మనకు ఏదైతే ఎలాంటి ఎంఆర్పి రేట్లతో అమ్ముతారో సినిమా హాళ్ళలో కూడా అలాంటి రేట్లతోనే అమ్మాలని చెప్పి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం ఈ యొక్క ఇన్స్పెక్షన్ రిపోర్ట్స్ అన్ని కూడా ప్రభుత్వానికి నివేదించడం జరుగుతుంది.
thank you sir.
ఈ ఈ థియేటర్లో ఇక్కడ రెండు థియేటర్లు ఉన్నాయి. ఒక థియేటర్లో ఎలాంటి సినిమా ఆడట్లేదు. ప్రస్తుతానికి రెండు థియేటర్లో కూడా రెండు తనిఖీ చేయడం అయింది. వాళ్ళకు వ్యాలిడ్ థియేటర్ లైసెన్స్ కలిగి ఉన్నారు. వాళ్ళు రెన్యువల్ కూడా రెన్యువల్ కూడా చేయించుకున్నారు. తర్వాత ప్రస్తుతం టాయిలెట్స్ కానీ తినుబండారాలు కూడా విత్ ఇన్ పర్వ్యూలోనే అడ్మిజబుల్ రేట్స్లోనే వాళ్ళు అమ్ముతున్నారు. వాళ్ళ పర్వ్యూ ఏదైతే ఉందో వాళ్ళ రేట్స్లోనే అమ్ముతున్నారు. ఎలాంటి లోపాలు అయితే మనం కనిపెట్టలేదు. రెండు కూడా పర్ఫెక్ట్గా వాళ్ళు నిర్వహణ చేస్తున్నారు. ఏదైనా ఇంకా ఇంకా మెరుగైన సౌకర్యాలు ప్రేక్షకులకు అందజేయాలని చెప్పి తెలియజేస్తారు.
Sir fire equipments ఏమైనా ఉన్నాయా సార్?
ఫైర్ ఎగ్జిబిటర్స్ అన్నీ కూడా ఫైర్ సేఫ్టీ ఎన్ఓసి ఈ థియేటర్లకి రెండింటికి కూడా ఇన్స్పెక్షన్ చేసిన దాంట్లో ఉంది. ఆల్రెడీ ఫైర్ డిపార్ట్మెంట్ తరఫున ఎన్ఓసి కూడా తెచ్చుకున్నారు. ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా ఉంది. రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఇచ్చేటువంటి లైసెన్స్, రెన్యువల్ లైసెన్స్ అథారిటీ కూడా అన్నీ కూడా అప్డేటెడ్గా ఉన్నాయి.
నంద్యాల పట్టణాన్ని వరద ముంపు నుంచి కాపాడేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఏటా ముంపునకు కారణమవుతున్న చామకాల్వ వెంట రక్షణ గోడ నిర్మాణానికి అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేశారు. మహానంది మండలంలో కురిసిన వర్షం నీరు పాలేరు వాగు ద్వారా ప్రవహించి నంద్యాల వద్ద చామకాల్వలో కలుస్తుంది. దీంతో పాటు నంద్యాలలో పడిన వర్షపు నీరు మురుగంతా ఇందులోకే చేరుతుంది. పట్టణ నడిబొడ్డున ప్రవహించే ఈ కాల్వ ఆక్రమణలతో కుచించుకుపోయింది. దీంతో భారీ వర్షాలు కురిసిన సందర్భాల్లో వరద నీరు పట్టణాన్ని ముంచెత్తుతుంది, ఆస్తి ప్రాణనష్టం కలిగిస్తుంది. ఈ సమస్య పరిష్కారం కోసం కాల్వను ఆధునీకరించడంతో పాటు రక్షణ గోడ, వంతెనలు నిర్మించాలని కేసీ కెనాల్ అధికారులు ప్రభుత్వానికి నివేదించారు. చామకాల్వలో పూడికతీత పనులు జరుగుతున్న సమయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడు హోదాలో నంద్యాలలో పర్యటించారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చామకాల్వ కుందు ఆధునీకరణ పనులు చేస్తామని హామీ ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది వరదల సమయంలో సీఎం హోదాలో నంద్యాలకు వచ్చిన జగన్ మరోసారి చామకాల్వ ఆధునీకరణకు హామీ ఇచ్చిన అమలు చేయలేదు. చామకాల్వ విస్తరణ, రక్షణ గోడ నిర్మాణానికి ఇచ్చిన హామీలను విస్మరించారు.
ప్రతి గోల్డ్ ఆర్నమెంట్ వెనుక ప్రేమ, జ్ఞాపకాలు ఇంకా కష్టంతో కూడిన రెండు ఉంటాయి. చోళాలో మేము గోల్డ్ విలువను మాత్రమే కాదు, దాని వెనుక ఉన్న ఎమోషన్స్ ని కూడా అర్థం చేసుకుంటాం. అందుకే మీకు ముఖ్యమైన ప్రతి విషయంలో మేము తోడుగా ఉంటాం. చోళా.
నంద్యాలలో జూన్ ఒకటి నుంచి రేషన్ షాపుల ద్వారా నిత్యావసర వస్తువుల పంపిణీ చేపడుతున్నామని నంద్యాల తహసీల్దార్ ప్రియదర్శిని తెలిపారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో తహసీల్దార్ ప్రియదర్శిని మాట్లాడుతూ నంద్యాలలో జూన్ ఒకటో తేదీ నుంచి రేషన్ డిపోల ద్వారా ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, అలాగే సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు సరుకుల పంపిణీ చేస్తానన్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ రేషన్ షాప్ దగ్గరికి వెళ్లి నిత్యావసర సరుకులు, రేషన్ బియ్యం తీసుకోవాలని తెలిపారు. అదేవిధంగా అరవై ఐదు సంవత్సరాలు నిండిన వారికి, వికలాంగులకు రేషన్ డీలర్లు ఇంటి దగ్గరికి వెళ్లి రేషన్ పంపిణీ చేయడం జరుగుతుందని ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని తెలిపారు.
అవి ఏం.
అందరికీ నమస్కారం. నంద్యాల అర్బన్ మండలానికి సంబంధించిన రైస్ కార్డు హోల్డర్స్ అందరికీ ముఖ్యంగా తెలియచేయడం ఏమనగా, ప్రభుత్వము వారి ఆదేశాలు మరియు జిల్లా కలెక్టరు, జాయింట్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మనకి ఈ జూన్ నుంచి రేషన్ అన్నది రేషన్ షాపుల ద్వారానే పంపిణీ చేయబడును. ఈ విషయాన్ని ముఖ్యంగా లబ్ధిదారులందరూ గమనించవలసిందిగా కోరడమైనది. ఈ రేషన్ షాపులు ఉదయం ఎనిమిది నుంచి పన్నెండు వరకు మరియు సాయంత్రం నాలుగు నుంచి ఎనిమిది గంటల వరకు అవైలబుల్గా రే రేషన్ షాప్ నందు డీలర్స్ అవైలబుల్గా ఉంటారు. కాబట్టి మీకు అనుకూలమైన సమయంలో ఈ పైన తెలిపిన ఈ సమయాల్లో మీకు అనుకూలమైన సమయంలో వెళ్ళి రేషన్ తీసుకోవాల్సిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేయడమైనది. ఇందులో మరీ ముఖ్యంగా అరవై ఐదు సంవత్సరాలు పైబడిన రేషన్ కార్డు హోల్డర్స్ మరియు వికలాంగులైన రేషన్ కార్డు హోల్డర్స్కి డీలర్స్ ద్వారానే ఇంటి దగ్గరికి పంపిణీ చేస్తారని కూడా తెలియచేయడమైనది.
నంద్యాల జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారి శంకర్ నాయక్ విధుల్లో చేరారు. నంద్యాల పట్టణంలోని డిఐఈఓ కార్యాలయంలో ఆయన సునీత నుంచి బాధ్యతలు స్వీకరించారు. నూతన డిఐఈఓను పలువురు అధ్యాపకులు, ప్రిన్సిపల్లు మర్యాదపూర్వకంగా కలిసి అభినందించారు. ఈ సందర్భంగా జిల్లా అధికారి డిఐఈఓ శంకర్ నాయక్ మాట్లాడుతూ నంద్యాల జిల్లాలో ఇంటర్మీడియట్లో ప్రభుత్వ కాలేజీలలో విద్యార్థులకు అన్ని వసతులు ఏర్పాటు చేయడం జరుగుతుందని, విద్యలో ఎలాంటి లోపాలు లేకుండా అధ్యాపకులతో విద్య బోధించడంతో వారికి సదుపాయాలు కల్పించడంలో అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. అదేవిధంగా ప్రతి విద్యార్థి ప్రభుత్వ ఇంటర్మీడియట్ కాలేజీలో చేరే విధంగా కృషి చేస్తామని, ఇంటర్నెట్ కాలేజీలో బకాయిలు పెండింగ్లో ఉన్నాయని వాటిని త్వరగా వచ్చే విధంగా చేస్తానని, కాలేజీ అభివృద్ధికి నా వంతు సహాయ సహకారాలు అందిస్తూ కృషి చేస్తానని తెలిపారు.
సిగరెట్ తీసుకోండి అందరు.
ఇచ్చినారు మళ్ళీ.
చాలు చాలు, దండి తినాలి సార్, వద్దు వదిలే, స్పీడ్ వదిలే. Okay sir.
అందరికీ నమస్కారం. మరి నా పేరు శంకర్ నాయక్. నేను నిన్న సాయంత్రమే డిఐఓగా బాధ్యతలు తీసుకున్నాను. మరి ముఖ్యంగా ఇప్పుడు దాకా ప్రాక్టికలు, థియరీ ఎగ్జామినేషను, అలాగే క్యాంపు కూడా నిర్వహించడం జరిగింది. మరి కొద్దిగా పేమెంట్స్ కూడా పెండింగ్ ఉన్నాయి. వాటిని ఆడిట్ చేపించి ఇమీడియట్గా అన్ని కళాశాలల ప్రిన్సిపాల్లకు ఎగ్జామినేషన్ సంబంధించినటువంటి కంటింజెంట్ అమౌంటు, అలాగే చీఫ్ సూపరింటెండెంట్, మళ్ళీ డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్, అలాగే ఇన్విజిలేటర్లు కూడా రెమ్యునరేషన్ అందరికీ కూడా ఇవ్వడం అనేది త్వరగా జరుగుతుంది. మరి రేపు ఒకటో రెండో తారీఖు నుండి కూడా జూన్ మాసం నుంచే మనకు కళాశాలలు పునర్ప్రారంభం అవుతుంది. కాబట్టి మరి అధ్యాపకులు, ప్రిన్సిపాల్స్ అందరూ కూడా అడ్మిషన్ డ్రైవ్ ప్రత్యేకంగా చేపట్టి ప్రభుత్వ కళాశాలల్లో గణనీయమైనటువంటి అడ్మిషన్ మీరందరూ కూడా పెంచాలని ఆశిస్తున్నాను.
గోస్పాడు మండలానికి చెందిన గంగుల వెంకటేశ్వరరెడ్డి అనే వ్యక్తి ముప్పై ఒక్క కోట్ల రూపాయలు ఐపీ పెట్టినట్లు తెలిపారు. అయితే గతంలో ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవాడు. వ్యాపారం బాగుందని చాలా మంది రైతులు, చిన్న వ్యాపారులు చేసుకునేవారు. నంద్యాల పట్టణం, గోస్పాడు చుట్టుపక్కల ఉన్న పల్లెల వారు కూడా ఆయనకు అప్పులిచ్చారు. అందరి డబ్బులు దండుకుని ఆయన కర్నూలుకు నివాసం మార్చినట్లు సమాచారం. వెంకటేశ్వరరెడ్డి తన వద్ద కేవలం ఇల్లు, కొంత స్థలం ఉందని అప్పులిచ్చిన ఎనభై ఎనిమిది మందికి ఐపీ నోటీసులిచ్చి టోపీ పెట్టాడు. దీంతో బాధితులు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. ఇందులో లాయర్లు, వైద్యులు, న్యాయవాదులు, పట్టణ ప్రముఖులు కూడా ఉన్నారు. కర్నూలుకు చెందిన వ్యాపారికి ఐదు కోట్ల అప్పు, పాములపాడుకు చెందిన వ్యాపారికి ఒకటి పాయింట్ ఐదు కోట్లు, హైదరాబాద్కు చెందిన మరో వ్యాపారికి ఒకటి పాయింట్ మూడు కోట్లు, కోవెలకుంట్లకు చెందిన వ్యక్తికి ఒక కోటి, ఇలా సుమారుగా ఎనభై ఎనిమిది మంది వద్ద అప్పులు తీసుకుని నోటీసులు ఇచ్చాడు. యాభై లక్షల్లోపు ఉన్నవారు సుమారుగా పద్దెనిమిది వరకు ఉన్నారు. మిగిలిన వారందరూ రెండు పాయింట్ ఐదు లక్షల నుంచి అప్పులిచ్చారు. కర్నూలులో ఉన్న అతని ఇంటిని నగరానికి చెందిన ఓ వైసీపీ నాయకుడు అప్పు కింద తీసుకున్నట్లు సమాచారం. గోస్పాటులో ఉన్న ఆరెకరాల పొలాన్ని ఆళ్లగడ్డకు చెందిన ప్రజాప్రతినిధులు అప్పు కింద తీసుకున్నట్లు సమాచారం. బాధితులు త్వరలో జిల్లా ఉన్నతాధికారులను కలవనున్నట్లు సమాచారం. నంద్యాలలోని సంజీవనగర్ కోదండ రామాలయం నిర్మించి యాభై ఏళ్లు పూర్తయిన సందర్భంగా నిర్వహిస్తున్న స్వర్ణోత్సవ మహాకుంభాభిషేక మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. పుష్పగిరి పీఠాధిపతి విద్యాశంకర భారతి శిష్య బృందం ఆధ్వర్యంలో భగవత్ సేవా సమాజ సభ్యులు రెండో రోజు పూజలు ఘనంగా నిర్వహించారు. హోమాలు, పండితులు అగ్ని ప్రదోష పూజలు నిర్వహించారు. ప్రతిష్ఠ, దీక్ష, గణపతి హోమాలు కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ధ్వజస్తంభ ప్రతిష్ఠ, జలాదివాసం భక్తులు పాల్గొన్నారు. అదేవిధంగా భక్తులకు ఆలయంలో ప్రతి ఏర్పాట్లు, ప్రసాదాలు, అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశామని శ్రీ భగవత్ సేవా సమాజ్ కమిటీ సభ్యులు తెలిపారు.
ఇంద్రసోమం పిబాకసః మరుతః పిబ దర్దనా పుత్రా సత్యం పూనీతన యోయం వశిష్ఠాసో దానవః అపయజ్ఞం ఇహావాహ సాధయ యోనేషు త్రిషు పర్యభూషమివార్తనా బ్రాహ్మణాదింద్రరాజా సోమ మృతౌరణో తమేత్య సఖ్యమశ్లోకం ఇవం దక్షం ధృతవ్రతమిత్రావరణదూఢభం నియానే శృణుభిరే దేవేశ తామానామహే ద్రవిణోదా.
శ్రీ భగవత్ సేవా సమాజ్ పాలకవర్గ నిర్ణయం. మునుపెన్నడూ మన ప్రాంగణంలో మహాకుంభాభిషేకం జరపలేదు కాబట్టి లోక కళ్యాణార్థం మనం పంతొమ్మిది వందల అరవై ఏడులో శంకుస్థాపన గావింపబడి డెబ్బై ఐదులో ప్రతిష్ట గావింపబడిన ఈ యొక్క శ్రీ భగవత్ సేవా సమాజ్ ఆలయ ప్రాంగణ సమూహానికి శ్రీ పుష్పగిరి పీఠాధిపతి వారి నేతృత్వంలో వారి శిష్య బృందంతో మహాకుంభాభిషేకం నిన్న అంగరంగ వైభవంగా భక్తాగ్రేసరులందరి సహకారంతో మొదలైంది.
నంద్యాల మఠం రేవణ సిద్ధాంతి గౌరీదేవి గారి ఆశీస్సులతో నంద్యాల బైరమల వీధిలో ఉన్న బసవేశ్వర దేవస్థానం పురోహితులు శ్రీ శశిభూషణ సిద్ధాంతి సతీమణి శ్రీమతి శైలజ గార్ల ఆర్థిక సహకారంతో నంద్యాల పార్నపల్లె గ్రామంలో నివాసమున్న సుంకన్న అనే యువకుడికి ప్రమాదవశాత్తు కారు యాక్సిడెంట్లో కుడి కాలికి తీవ్రమైన గాయాలై కాలు మొత్తం తొలగించడంతో తన జీవనోపాధిగైన గ్యాస్ స్టవ్ రిపేర్ చేసుకుంటూ తన భార్య ముగ్గురు పిల్లలను పోషించడం కష్టంగా ఉన్నదని తెలుసుకుని శ్రీ శశిభూషణ సిద్ధాంతి వెంటనే స్పందించి సుంకన్న కుటుంబ జీవనోపాధికి ట్రైసైకిల్కు ఆర్థిక సాయం అందించడం జరిగింది. ఈ ట్రైసైకిల్ను ఈరోజు నంద్యాల బైరమల వీధిలో ఉన్న బసవేశ్వర దేవస్థానం నందు ప్రమాదానికి గురైన సుంకన్నకు పురోహితులు శశిభూషణ్ సిద్ధాంతి గారు చేతుల మీదుగా అందించడం జరిగింది. ఈ సందర్భంగా బైరమల వీధిలోని బసవేశ్వర దేవస్థానం పురోహితులు శ్రీ శశిభూషణ్ సిద్ధాంతి మాట్లాడుతూ ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అనే నినాదంతో మదర్ యూత్ అసోసియేషన్ అధ్యక్షుడు డి మురళి, సభ్యుడు హుస్సేన్ వలీ వికలాంగుడు జీవనోపాధి కోసం ట్రైసైకిల్కు నేను ఆర్థిక సహాయం అందించడం అంతా పరమేశ్వరుని దయ అని తెలియజేశారు. అడిగిన వెంటనే స్పందించి ట్రైసైకిల్కు ఆర్థిక సహకారం అందించిన బసవేశ్వర దేవస్థానం పురోహితులు శ్రీ శశిభూషణ సిద్ధాంతి వారి సతీమణి శైలజ గార్లకు మదర్ యూత్ అసోసియేషన్ అధ్యక్షుడు డి మురళి, సభ్యుడు హుస్సేన్ వలీ కృతజ్ఞతలు తెలియజేశారు.
జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. భగవంతుడు మనకు అనేకము ప్రసాదించినాడు. భగవంతుడికి మళ్ళీ మనం తిరిగి సమర్పిస్తుంటాం. అలాగే ఇది ఒక భగవంతుడి చిందాన్ని మళ్ళీ భగవంతుడి రూపంలో మనం సమర్పిస్తున్నట్టుగా భావించుకొని ప్రార్థించే పద పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అని చెప్పి పెద్దలు అన్నారు. ఆ విధంగా ఆ ప్రార్థించడం కంటే సహాయం చేయడం వల్ల చాలా గొప్ప ఆనందం కలుగుతుంది. ఆ విధంగా మదర్ వెల్ఫేరా మీది మదర్ యూత్ అసోసియేషన్ వలి మరి ఇతర మురళి వీళ్ళు వచ్చి నన్ను ఈ విధంగా ఒక అబ్బాయికి పని చేసుకుంటాడు, ఆ గ్యాస్ రిపేర్ లాంటివి చేసుకుంటే వాడికి సహాయంగా ఉంటుంది, ఒక బండి ఏదైనా మీరు ఇప్పించగలుగుతారా స్వామి అంటే సరేనా అని చెప్పి ఇప్పించడం జరిగింది. అదంతా కూడా పరమేశ్వరుని సమర్పించడుగా భావిస్తున్నాను.
నంద్యాల నుంచి నేడు కడపలో జరగబోయే మహానాడు కార్యక్రమంకు పదివేల మంది టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు హాజరవుతున్నారని జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ తెలిపారు. కార్యకర్తలందరికీ భోజన సదుపాయం కల్పించామని, మార్గ మధ్యలో రాకపోకలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశామని అన్నారు. మహానాడు కార్యక్రమంలో పాల్గొనేందుకు వచ్చిన ప్రతి కార్యకర్తకు కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు నంద్యాలలో చాలామంది మన తెలుగుదేశం కార్యకర్తలు కానీ, ఎన్టీఆర్ అభిమానులు కానీ, మన ఫారూక్ గారి అభిమానులు కానీ చాలామంది దాదాపు మన నంద్యాల టౌన్ నుంచి, నంద్యాల మండలం నుంచి, అట్లానే గోస్పాడు మండలం నుంచి దాదాపు పదివేల మంది బయలుదేరినారు.
కోవలగండ్ల గ్రామానికి చెందిన మోహన్ తేజ బాక్సింగ్ పోటీల్లో బంగారు పతకం సాధించాడు. అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన జాతీయ స్థాయి బాక్సింగ్ పోటీలలో ఆంధ్రప్రదేశ్కు బాక్సింగ్ విద్యార్థుల విభాగంలో సబ్ జూనియర్ విభాగంలో కోవలకుంట్లకు చెందిన మోహన్ తేజ నలభై నాలుగు నలభై ఆరు తేజకు బంగారు పతకాలు సాధించారు. గోవాలో జరిగిన జాతీయ స్థాయి ఓపెన్ బాక్సింగ్ పోటీలో అద్భుత ప్రతిభను కనబరిచి బంగారు పతకం గెలుచుకున్న కోవలకుంట్లకు చెందిన మోహన్ తేజకు ప్రత్యేకంగా అభినందనలు తెలిపిన రాష్ట్ర రోడ్లు మరియు భవనాలు, పెట్టుబడులు, మౌలిక సదుపాయాల శాఖ మంత్రి B C Janardhan Reddy, boxing champion Mohan Teja journalist మిత్రుడు రమణ కుమారుడని తెలిసి ఎంతో సంతోషం కలిగించింది. మోహన్ తేజ బాక్సింగ్లో జాతీయ స్థాయి ఛాంపియన్షిప్ గెలవడం బనగానపల్లితో పాటు మనందరికీ గర్వకారణమన్న మంత్రి మోహన్ తేజ భవిష్యత్తులో మరింత కష్టపడి అంతర్జాతీయ స్థాయిలో కీర్తి ప్రతిష్టలు తెచ్చుకోవాలని ఆకాంక్షించిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అదేవిధంగా A B martial arts academy best fighter అవార్డులతో పాటు టీమ్ ఛాంపియన్షిప్ కైవసం చేసుకోనున్నారు అని కోచ్ ఫయాజ్ తెలిపారు. టీం మేనేజర్ ఆనంద్ ఆచారి విద్యార్థులను అభినందించారు.
ఇవి ఇప్పటివరకున్న Nandyal news nine. నమస్తే.